లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజాస్వామిక వాదులు అనునిత్యం అప్రమత్తంగా ఉండాలని పరిరక్షణ వేదిక అధ్యక్షులు అయితాబత్తుల రామేశ్వరరావు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం స్థానిక ఇంద్రపాలెం రాజగృహ మందిరంలో వేదిక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ మార్చి ముప్పైన కాకినాడ సిటీ కచేరీపేట యూటీఎఫ్ మీటింగ్ హాల్లో విస్తృత సదస్సు జరుగుతుందని పేర్కొన్నారు. ముఖ్య అతిథులు తెలియజేసే అమూల్య విషయాలు గ్రహించి భవిష్యత్ కార్యాచరణ పట్ల సమైక్యత వహించాలని హాసన్ షరీఫ్ పేర్కొన్నారు.
వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి లౌకిక రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
వర్ధిల్లాలి.
రక్షించుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
రక్షించుకుంటాం.
రక్షించుకుంటాం భారత రాజ్యాంగం.
రాజ్యాంగ పరిరక్షణ వేదిక తరఫున అధ్యక్షులుగా నేను నిర్వర్తిస్తున్నాను. మన మిత్రులు పెద్దల పెద్దలు మరి
సందర్భంగా మనం ఈ రోజున కాకినాడ రూరల్లో మరి పెద్దలు రామేశ్వరరావు గారి గృహంలో మనం సమావేశం కావడం చాలా సంతోషదాయకం. ఈరోజు ప్రధానంగా పెద్దలు శాసనమండలి సభ్యులు అయినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారు, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా, ముఖ్య వక్తలుగా ఈ నెల ముప్పైవ తేదీన స్థానిక యూటీఎఫ్ మీటింగ్ హాల్లో ముప్పైవ తేదీన ఉదయం పది గంటల నుంచి సదస్సు నిర్వహణ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక అధ్యక్షులైనటువంటి పెద్దలు అయితాబత్తుల రామేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇది సంక్షేమం కోసం భారత రాజ్యాంగంలో ఏముంది, పరిరక్షణ కోసం మన యొక్క కర్తవ్యం ఏమిటి, దీని మీద సూచనలు సలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఈ సదస్సును పూర్తి చేయాలనేటువంటి సత్సంకల్పం. దీనికి జిల్లా ఎస్పీ గారి యొక్క అనుమతులు కూడా తీసుకోవడం ద్వారాగానే ఈ కార్యక్రమాల నిర్వహణ జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సమావేశం విజ్ఞప్తి చేస్తూ ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.